హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ అయితే కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటికే రుణమాఫీ ప్రక్రియ అయితే జరుగుతుండగా, సో ఈ రోజు వచ్చేసి సో రైతు రుణమాఫీ అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ముఖ్య సమాచారం అయితే ఇచ్చారు. ఈ రోజు వచ్చేసి ఎవరైతే రైతులు ఉన్నారో లక్ష యాభై వేల రూపాయలు ఉన్నవారు, సో వాళ్ళకైతే ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే అందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. సో ఇవాళ వచ్చేసి రెండో విడత ప్రక్రియ కింద రైతు రుణమాఫీ అయితే లక్ష నుంచి లక్ష యాభై ఉన్న వాళ్ళకైతే సో రుణమాఫీ అయితే జరుగుతుంది, ఎవరైతే క్రాప్ లోన్ తీసుకున్నారో. సో లక్ష లోపు ఉన్న మిగిలిపోయిన ఉన్న వారికి కూడా ఈ రోజు అయితే ప్రక్రియ అయితే పూర్తిగా అయితే అయిపోతుంది. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో నేడు రెండో విడత రైతు రుణమాఫీ. సో తెలంగాణ ప్రభుత్వం నేడు రెండో విడత రైతు రుణమాఫీ చేయనుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రాంగణంలో రైతులు చెక్కులు పంపిణీ చేయనున్నారు. తొలి విడత లక్ష లోపు ఉన్న రైతులు రుణమాఫీ కాగా, సో రెండో విడత లక్షన్నర లోపు ఉన్న రుణాలు మాఫీ అవనున్నాయి. సీఎం అసెంబ్లీ ప్రాంగణంలో లక్షన్నర లోపు ఉన్న రుణాలను పలువురు రైతుల చెక్కులు పంపిణీ చేయనున్నారు. రెండో విడత రైతు రుణమాఫీ ద్వారా సో ఏడు లక్షల మంది రైతులకు అయితే ప్రయోజనం అయితే చేకూరనుంది. ఆరు వేల ఐదు వందల కోట్ల నగదు అయితే బదిలీ కానుంది. ఈ నెల పద్దెనిమిదిన మొదటి విడతలో పదకొండు లక్షల యాభై వేల మందికి రుణమాఫీ చేయగా, సో ఆరు వేల తొంభై తొమ్మిది కోట్ల ప్రభుత్వం విడుదల చేసింది. సో విడత రుణమాఫీ ఆగస్టులో జరగనుంది. సో మూడో విడత ఎవరైతే సో లక్షన్నర నుంచి రెండు లక్షల వారో సో వాళ్ళకైతే ఆగస్టులో సో ఆగస్టు పదిహేను అయితే సో మిగిలిన వాళ్ళందరికీ అయితే రైతు రుణమాఫీ అయితే జరగనుంది. సో మూడో విడత రెండు లక్షల వరకు రుణాలు ప్రభుత్వం మాఫీ చేయనుంది. చూసుకోవచ్చు ఇక్కడ మనం ఇంకా. సో ఎవరైతే మొన్న లక్షలోపు కాకుండా మిగిలిపోయిన ఉన్నవారు, సో చూసుకోవచ్చు ఎంతమంది మిగిలిపోయినవారో. మొన్న వచ్చేసి డెబ్బై పదిహేడు వేల మంది రైతులు అయితే లక్షలోపు ఉన్న వాళ్ళు మిగిలిపోయారు. సో వాళ్ళకి వచ్చేసి అయిపోయి వాళ్ళకి కూడా ఇవాళ అయితే పూర్తి స్థాయిలో అయితే సో జమగానుంది. సో కాస్త అయితే వెయిట్ చేయగలరు. సో మధ్యాహ్నం లోపు అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరైతే మీ బ్యాంక్ ఖాతాను ఓపెన్ చేసి చెక్ చేసుకోగలరు. మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో ఇవాళ మధ్యాహ్నం లోపు అయితే సో బ్యాంకులో ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో మీరైతే ఇంతవరకు ఎంత లోన్ తీసుకున్నారో, ఇంకా ఏ బ్యాంకులో తీసుకున్నారో అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. తద్వారా జిల్లా వాళ్ళందరికీ తెలుస్తుంది ఇవాళ వచ్చేసి ఎంతమంది ఖాతాలో అయితే సో నగదు అయితే బదిలీ అయిందని. సో ఇంతవరకు మన ఛానల్కి మొదటిసారి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.